మీ పార్టీ గురించి మాట్లాడుతున్నాం. మీ నాయకుడు జడ్పీటీసీ ఎక్కించుకోలేక ఇంటికి వెళ్ళిపోతే ఇంకా వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఉంటది? ఇతను అది గమనించి బీజేపీలోకి వెళ్ళిపోతాక ఢిల్లీలోను బెంగళూరులోను మూవ్మెంట్ చేసి వాళ్ళు కూడా చిచ్చి ఆదరమ్మంటే మళ్ళీ వైసీపీ జెండా కప్పుకున్నాడు ఇక్కడ. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోతాడు. ఇతని గురించి ఈ ఊళ్ళో అందరికీ తెలుసు. మళ్ళీ నాతో చెప్పించడం, నా నోరు ఖాళీ చేసుకుంటాం మీకు ఇష్టం లేదు. ఏదంటే మీరే చూసుకోండి. ఎక్కడికైనా ప్రెస్ మీట్ పెట్టండి, ఎవరు తప్పంటే వాళ్ళ మీద పెట్టండి, ఎవరు తప్పంటే దాని మీద పెట్టండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఎవడన్నా మిమ్మల్ని ఇబ్బంది పడితే నేను చూసుకుంటా, నేను పెట్టను ఆడి మీద ఇంకా. ఎందుకంటే చూస్తారు కదా ఏం మాట్లాడతాడో. నేను ప్రెస్ మీట్ ఇవాళ జాయిన్ అవుతుంటే ఇవాళ ప్రెస్ మీట్ పెడతాడు, ఆయన తిడతాడు. ఇప్పుడు పెదబాబు మన పార్టీలోకి ఎప్పుడు వచ్చాడు? ఎలక్షన్ ముందు వచ్చాడు. ఎలక్షన్ తర్వాత అలా అతను నానా మాటలు అంటాడు. వాళ్ళ ఎంపీటీసీలంతా జాయిన్ అయితే వాళ్ళ తిడతాడు. ఇంక నువ్వేమైనా బాస్ అనుకున్నావా లేకపోతే నువ్వేమైనా యంగ్స్టార్ నువ్వు? నీకు ఇంకా డెబ్బై సంవత్సరాలు వచ్చినా ఇంకా నీకు బుద్ధి రాలేదు, ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు తెలీదు. మళ్ళా నువ్వే ఎమ్మెల్యే, నువ్వు డిప్యూటీ సీఎం, లేకపోతే సీఎం అయిపోతాడు ఈసారి. ఆ పరిస్థితి అతను మాట్లాడుతున్నాడు. నేను ఓడిపోయాను, ప్రజలు ఓడించారు, నేను మూసుకుని ఇంట్లో కూర్చోవాలి. మరి మేము ఉండలేదు ఐదు సంవత్సరాలు, ప్రజల్లో ఉన్నాం, ప్రజలు సహకారం చేసాం, ప్రజల మన్నలు పొందాం, మళ్ళీ గెలిచి మేము ముందు తిరుగుతా ఉన్నాం. అంతేగాని ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టలేదు. అని దానికి అయిన దానికి కాని దానికి ఒక ప్రెస్ మీట్ పెడితే దానివల్ల నేను అంటాం రాజకీయాలు ఎథిక్స్ లేకుండా పోతాయి. కాబట్టి నేను చేసే అభివృద్ధిలో నువ్వు మగోడైతే సహకారం చేయి, అంతేగాని ఇలాంటి ఇంటరప్షన్ చేస్తే భయపడేవాడు కాదు. బొలిసొచ్చి నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాం. నీ భాగవతం అంతా బయట పెట్టిస్తా, కంగారు పడకు. నీ టీడీఆర్ బాండ్లు నువ్వు ఎవరెవరికి ఏమి ఇచ్చావో, నువ్వు అంతేకాకుండా నువ్వు సొసైటీలో ఏం తినేసావో, ఎవరెవరు ఏం తిన్నారు అన్ని లెక్కలు ఉన్నాయి. వాళ్ళు అయితే చెప్తారు. కోట్లాది రూపాయలు నువ్వు దోచుకుని నువ్వు ఫ్లైఓవర్ కట్టించావు. నేను పేపర్లో రాశాను చూడు, ఫ్లైఓవర్ పొడవు అయిపోతుంది, క్వాలిటీ లేకుండా కట్టించారని చెప్తే దాని విలువ ఆ రోజు పద్దెనిమిది కోట్ల రూపాయలు. ఇతను ఆ రోజు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నలభై కోట్ల రూపాయలు బిల్లు చేసి దాంట్లో ఐదు కోట్ల రూపాయలు ఇల్లు కట్టుకున్న వ్యక్తి ఇతను. ఇతను బతుకంటే ఇంక మళ్ళీ ప్రజలకు చెప్పుకోలేక అవస్థ పడిపోతున్నాడు. ఇంకా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే అది నేను మాట్లాడను. మాట్లాడవలసిన టైం వస్తే ఖచ్చితంగా నీ బతుకు అక్కడ కూడా బస్ స్టాండ్ చేస్తాను. అయ్యా అనవసరంగా నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు. నాతో ఉన్న సహచరులందరూ నేను ప్రాణం పోయేదాకా నాతో ఉంటారు, నేను వాళ్ళతో ఉంటాను, ప్రజలతో ఉంటాను, ప్రజలకి ఏం కావాలో చేసి వెళ్తాను. నెక్స్ట్ ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు చేసినా ఒకటే, ఒకసారి చేసినా ఒకటే, ఐదు సార్లు చేసినా ఒకటే. నేను చేసి ఐదు సంవత్సరాలు కూడా ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేస్తా, ఈ కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి పదం నడిపిస్తా. నీలాంటి వాళ్ళు పది మంది ఏకమైనా నా బొచ్చు కూడా బేగలేరని కూడా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈ రోజు నన్ను నమ్మి, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి నన్ను నమ్మి, పవన్ కళ్యాణ్ గారు నమ్మి, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నమ్మి మంచి చేద్దామని ఈ రోజు స్వాగతం పలుకుతా ఉన్నా నా మిత్రులందరికీ. ఇవాళ తెలుసో తెలియకో ఆ రోజు పొరపాటు చేశాం, ఈ రోజు మా వయసు అయిపోతా ఉంది, మేం పది మందికి మీతో పాటు సాయం చేస్తామని చెప్పి నాతో వచ్చిన వాళ్ళిద్దరిని మా కుటుంబంలో జాయిన్ చేసుకుంటూ వారి కుటుంబంలో వచ్చిన ఇబ్బందులు నాయిగా గమనించి ఎక్కడ కూడా కూటమిలో క్లాస్ రానివ్వను. తెలుగుదేశం పార్టీలో ఉండండి, బీజేపీలో ఉండండి, జనసేనలో ఉండండి, అందరినీ కలిపి తీసుకెళ్లే దమ్ము నా దగ్గర ఉంది. ఎక్కడ కూడా ఎవరినే ఇంటరప్షన్ రాదు. ఈ వార్డులో కూడా ఎక్కడ శ్రీధర్కి ఇచ్చి విలువ శ్రీధర్కి ఇస్తాం, బొడ్డు సాయి గారికి ఇచ్చి విలువ బొడ్డు సాయిబాబు గారికి ఇస్తాం, అదే విధంగా నాగేంద్ర రెడ్డి గారికి ఇచ్చి విలువ నాగేంద్ర రెడ్డి గారికి ఇస్తాం. ముందు నుంచి ఉన్న వాళ్ళతో ఎక్కడ క్లాష్ మనం రావాల్సిన అవసరం లేదు. అంతా అడ్జస్ట్ చేసుకుని అన్నదమ్ముల్లో పరిపాలించినప్పుడే మరి టౌన్ డెవలప్ అవుద్ది. నేను ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు నేను చెప్పుకుంటాకే చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. నువ్వు చెప్పుకుంటాకే ఏముంది, డబ్బు ఎవడెంత ఇచ్చాడో లెక్క రాసుకుంటాం, దాన్ని కాపలా కాస్తాం, దాన్ని బెంగళూరు చేస్తాం, బిస్కెట్ల రూపాయలు మారుతాం, లేకపోతే నువ్వు నువ్వు అనుభవించడానికి తప్ప ప్రజలు చేసింది. కరోనా సమయంలో ఎక్కడున్నా నువ్వు? నాకు ఒంట్లో బాగాలేదు, బెంగళూరు వెళ్ళిపోయావు.